యెహోవా రాఫా నీకే స్తోత్రం. యెహోవా షమ్మా నీకే స్తోత్రం. శూన్యంలో సమస్తమును సృష్టించిన సృష్టికర్త అయిన దేవా నీకే స్తోత్రం. నిరాధారమునకు ఆధారము కలుగు చేయు సృష్టికర్తవైన దేవా నీకే స్తోత్రం. నోటి మాట చేత సూర్యుని, చంద్రుని, నక్షత్రములను సృజించిన సృష్టికర్త అయిన దేవా నీకే స్తోత్రం. నోటి మాట చేత భూజంతువులను, ఆకాశ పక్షులను, సముద్రములను, మత్స్యములను సృజించిన సృష్టికర్త అయిన దేవా నీకే స్తోత్రం. నోటి మాట చేత చెట్లను, వృక్షములను సృజించిన సృష్టికర్త అయిన దేవా నీకే స్తోత్రం. సమీపించరాని తేజస్సుతో నీవు మాత్రమే నివసించు దేవా నీకే స్తోత్రం. శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నీ ఆత్మ చేత కార్యాలు జరుగుతాయని సెలవిచ్చిన తండ్రి నీకే స్తోత్రం. భూమి మీద కృప చూపుచున్న దేవా నీకే స్తోత్రం. నీవు సర్వశక్తి గల దేవుడువు, నాకు అసాధ్యమైనది ఏదైనా కలదా అని చెప్పిన దేవా నీకే స్తోత్రం. నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవా నీకే స్తోత్రం. మారని దేవా, మార్పు లేని దేవా, మాట తప్పని దేవా నీకే స్తోత్రం. నీ భారం యెహోవా మీద మోపము, ఆయన నిన్ను ఆదుకొనును అని చెప్పిన దేవా నీకే స్తోత్రం. నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తు సఫలపరచుచు దేవా నీకే స్తోత్రం. నిన్న నేడు ఏకరీతిగా ఎడబాయని దేవా నీకే స్తోత్రం. నేను మోసేకు తోడై ఉండినట్లు నేను నీకును తోడై ఉండని సెలవిచ్చిన తండ్రి నీకే స్తోత్రం. నీవు తోడై ఉన్నావు, భయపడకము, నేను నీ దేవుడైన యెహోవాను, దిగులు పడకము, నేను నిన్ను బలపరచెదను, నీకు సహాయం చెయ్యవాడును నేనే, నీతి అను నా దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకుందును అని సెలవిచ్చిన దేవా నీకే స్తోత్రం. నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండుము, దిగులు పడకము, జడియకము, నీవు నడుచు మార్గం అంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండునుగాక అని సెలవిచ్చిన తండ్రి నీకే స్తోత్రం. వారిని చూసి భయపడవద్దు, నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు, ఆయన భయంకరుడైన మహాదేవుడు, నీకే స్తోత్రం. నీవు భయపడక మాట్లాడము, మౌనంగా నుండకుము, నేను నీకు తోడై ఉన్నాను, నీకు సహాయం చేయుటకు నీ మీదకి ఎవడునూ రాడు అని సెలవిచ్చిన తండ్రి నీకే స్తోత్రం. నీ ముందర నడిచేవాడు యెహోవా, ఆయన నీకు తోడై ఉన్నాడు, ఆయన నిన్ను విడవడు, ఎడబాయుడు, భయపడకుము, విస్మయం పొందకుము అని సెలవిచ్చిన తండ్రి నీకే స్తోత్రం. పర్వతములు తొలగినను మెట్టలు దద్దరిల్లును, నా కృప నిన్ను వీడిపోదు, సమాధానార్థమైన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని నీ యందు జాలిపడి యెహోవా సెలవిచ్చుచున్నాడు. తండ్రి నీకే స్తోత్రం. సైన్యముల అధిపతి యెహోవా మనకు తోడై ఉన్నాడు, యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయదుర్గమై ఉన్నాడు. తండ్రి నీకే స్తోత్రం. ఇదిగో నేను సమాప్తి యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని వారితో చెప్పిన తండ్రి నీకే స్తోత్రం. తండ్రి అద్భుతకరుడా నీకే స్తోత్రం. ఆలోచనకర్త నీకే స్తోత్రం. నిత్యుడగు తండ్రి, బలవంతుడైన దేవా నీకే స్తోత్రం. సర్వయుగములకు రాజా నీకే స్తోత్రం. అద్భుతకరుడా నీకే స్తోత్రం. అగ్నిజ్వాలల వంటి కన్నులు గలవాడా నీకే స్తోత్రం. దయగల దేవా నీకే స్తోత్రం. అరుణోదయమైన దేవా నీకే స్తోత్రం. భూషణ కిరీటమై ఉన్న దేవా నీకే స్తోత్రం. సౌందర్యము గల మగుటము గల దేవా నీకే స్తోత్రం. దయాదక్షిణ పూర్ణుడా నీకే స్తోత్రం. బహువిమోచన శక్తి గల దేవా నీకే స్తోత్రం. గద్ద రెక్కలతో మోసినట్లు మమ్మల్ని మోయు దేవా నీకే స్తోత్రం. నిజమైన ద్రాక్షవల్లి నీకే స్తోత్రం. విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించేవాడైన యేసయ్యా నీకే స్తోత్రం. మా పక్షమున యుద్ధం చేయు దేవా నీకే స్తోత్రం. దహించు అగ్ని ఉన్న దేవా నీకే స్తోత్రం. కంసాలి అగ్ని వంటి వాడా, సాకలవాని సబ్బు వంటి వాడా నీకే స్తోత్రం. సహాయకరుడు అయిన దేవా నీకే స్తోత్రం. పక్షపాతం లేని దేవా నీకే స్తోత్రం. బహుస్థిరమై పునాది అయిన ఉన్న దేవా నీకే స్తోత్రం. అద్భుతకరుడా నీకే స్తోత్రం. ఆశ్చర్యకరుడా నీకే స్తోత్రం. దీర్ఘాయుష్మంతు గల దేవా నీకే స్తోత్రం. నిష్కలంకలమైన దేవా నీకే స్తోత్రం. సంగమునకు శిరసై ఉన్న దేవా నీకే స్తోత్రం. యూదా గోత్రపు సింహమా నీకే స్తోత్రం. మా కొరకు యుద్ధం చేయు దేవా నీకే స్తోత్రం. సాతాను తలను చితక తొక్కిన దేవా నీకే స్తోత్రం. సంఘమును పోషించి సంరక్షిస్తున్న దేవా నీకే స్తోత్రం. క్రీస్తునందు జయోత్సవంతో మమ్మల్ని నడిపిస్తున్న దేవా నీకే స్తోత్రం. సమస్త దేవతల కంటే గొప్పవాడవై ఉన్న మా తండ్రి నీకే స్తోత్రం. ఐశ్వర్యవంతుడైన దేవా నీకే స్తోత్రం. బంధింపబడిన వారిని విడిపించు దేవా నీకే స్తోత్రం. వర్ధిల్లు చేయు దేవా నీకే స్తోత్రం. కుంగిపోయిన వారందరినీ లేవనెత్తు దేవా నీకే స్తోత్రం. పెంట కుప్పల మీద నుండి బీదలను పైకెత్తువాడా నీకే స్తోత్రం. నలిగిన వారికి మహాదుర్గమైన దేవా నీకే స్తోత్రం. సేవకులు మాట రూఢీపరచు దేవా నీకే స్తోత్రం. నీతిమంతుల సంతానమును హెచ్చించువాడా నీకే స్తోత్రం. తమ భయభక్తులు కలిగిన వారిని వర్ధిల్ల చేయువాడా నీకే స్తోత్రం. తమ భక్తుల పాదములు తొట్రిల్లకుండా కాపాడు దేవా నీకే స్తోత్రం. నా తల ఎత్తువాడై ఉన్న దేవా నీకే స్తోత్రం. నాకు ఆధారమై ఉన్న దేవా నీకే స్తోత్రం. నీ సేవకుని మీద నీ ముఖకాంతి ప్రకాశించు దేవా నీకే స్తోత్రం. నీతిమంతులు శ్రమలన్నిటిలో నుండి విడిపించు దేవా నీకే స్తోత్రం. నీతిమంతులను కేడముతో కప్పి ఉన్న దేవా నీకే స్తోత్రం. నాకు ఆధారమై ఉన్న దేవా నీకే స్తోత్రం. నన్ను సంరక్షించుతున్న దేవా నీకే స్తోత్రం. నా విజ్ఞాపన ధ్వని ఆలకించిన దేవా నీకే స్తోత్రం. జారి పడకుండా నా పాదములను, తప్పిపోకుండా నా పాదములను నడి నడిపించిన దేవా నీకే స్తోత్రం. నా పాదమును బండ మీద నిలిపి నా అడుగులను స్థిరపరిచిన దేవా నీకే స్తోత్రం. కోటగల గొప్ప పట్టణంలో నన్ను నడిపించిన దేవా నీకే స్తోత్రం. నాకు బలము ధరింపు చెయ్యు దేవా నీకే స్తోత్రం. జ్యోతిర్మయుడా నీకే స్తోత్రం. అద్భుతకరుడా నీకే స్తోత్రం. మహోన్నతుడా నీకే స్తోత్రం. జీవంగల దేవా నీకే స్తోత్రం. ప్రేమకు సమాధానకారకుడవైన దేవా నీకే స్తోత్రం. ఆదరణకర్త నీకే స్తోత్రం. ఆదరణ అనుగ్రహించు దేవా నీకే స్తోత్రం. మహిమగల దేవా నీకే స్తోత్రం. కృపచేత మమ్మల్ని విడిపించుచున్న దేవా నీకే స్తోత్రం. సర్వాధికారి అయిన దేవా నీకే స్తోత్రం. పరలోకమునకు భూలోకమునకు దేవా నీకే స్తోత్రం. అద్భుతములు చేయు దేవా నీకే స్తోత్రం. బలవంతుడైన దేవా నీకే స్తోత్రం. అద్భుతీయ సత్యదేవుడు అయిన తండ్రి నీకే స్తోత్రం. పరిశుద్ధమైన దేవా నీకే స్తోత్రం. నిరీక్షణ గల కర్తయగు దేవా నీకే స్తోత్రం. కనికరం గల దేవా నీకే స్తోత్రం. కరుణా సంపన్నుడా నీకే స్తోత్రం. సైన్యములకు అధిపతగు యెహోవా నీకే స్తోత్రం. శాశ్వత జీవం గల దేవా నీకే స్తోత్రం. మరణమును బయలుపరచు దేవా నీకే స్తోత్రం. మర్మమును బయలుపరచు దేవా నీకే స్తోత్రం. ఐశ్వర్యం గల దేవా నీకే స్తోత్రం. ఆనందము సంతోషము కలుగు చేయు దేవా నీకే స్తోత్రం. నాకు పేరు పెట్టి పిలిచిన దేవా నీకే స్తోత్రం. ఆశ్చర్యక్రియలు జరిగించుచున్న దేవా నీకే స్తోత్రం. ప్రభునకు ప్రభువా దేవా నీకే స్తోత్రం. మమ్మల్ని స్వస్థపరచు యెహోవా తండ్రి నీకే స్తోత్రం. అధిపతి అధిపతులకు అధిపతి అయిన దేవా నీకే స్తోత్రం. సమాధానకారకుడు అయిన తండ్రి నీకే స్తోత్రం. నా దుర్గమైన దేవా నీకే స్తోత్రం. నా రక్షణ అయిన దేవా నీకే స్తోత్రం. నా ప్రాణప్రియుడా నీకే స్తోత్రం. నా ప్రాణప్రియుడు ధవలవర్ణుడా రక్తవర్ణుడా నీకే స్తోత్రం. నీ ఆలోచనలు అతి గంభీరములు తండ్రి నీకే స్తోత్రం. నీకు అసాధ్యమనేది ఏదీ లేదు. నీకు సమస్తము సాధ్యమే తండ్రి నీకే స్తోత్రం. ప్రార్థన ఆలకించేవాడా తండ్రి నీకే స్తోత్రం. యెహోవా విశ్వాసులను కాపాడు దేవా నీకే స్తోత్రం. యెహోవా స్వరము బలమైన దుర్గము తండ్రి నీకే స్తోత్రం. మమ్మల్ని లేవనెత్తి చక్కగా నిలబెట్టువాడా నీకే స్తోత్రం. నేను నడవలసిన త్రోవను నాకు బయలుపరచు దేవా నీకే స్తోత్రం. జయోత్సవంతో మమ్మల్ని ఊరేగింప చేయుచున్న దేవా నీకే స్తోత్రం. నా హృదయ వాంఛను తీర్చు దేవా నీకే స్తోత్రం. నా అంగరాత్మను నాట్యముగా మార్చిన దేవా నీకే స్తోత్రం. నా నోటి నోటిలో కొత్త కీర్తనించిన దేవా నీకే స్తోత్రం. భూమి ఆకాశములు సృజించిన యెహోవా తండ్రి నీకే స్తోత్రం. నీ